పిల్లి మెడలో గంట. అది ఒక అడవి మధ్యలో ఉన్న అతిథి గృహం. అక్కడకు అతిథులు ఎప్పుడు వస్తారో తెలియదు కానీ ఆ ఇంటిలో ఉన్న ఆహార పదార్థాల కోసం మాత్రం చుట్టుపక్కల ఉండే ఎలుకలన్నీ చేరాయి. ఆ ఇంటిలో యజమాని అంటూ లేకపోవడంతో వాటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా రకరకాల రుచికరమైన పదార్థాలు తింటూ రాత్రికి హాయిగా కలుగుల్లో నిద్రిస్తూ కాలం వెల్లదీసేవి. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు ఎక్కడ నుండి వచ్చిందో తెలియదు కానీ ఒక పిల్లి ఆ ఎలుకలు ఉండే ఇంటిలోకి వచ్చి చేరింది. అది రావడం మొదలు ఎలుకలపై వేట ప్రారంభించింది. గుట్టు చప్పుడు కాకుండా మాటు వేసేది. తరిమి తరిమి మరీ ఎలుకల పని పట్టేది. దాంతో పిల్లి దెబ్బకు ఎలుకలన్నీ విసుగెత్తిపోయి ఉన్నాయి. అందుకనే ఒకరోజు ఎలుకలన్నీ ఒక సమావేశం పెట్టుకున్నాయి.
మిత్రులారా, మనం ఆహారం కోసం ఇంతకు ముందు ఎటువంటి కష్టం లేకుండా హాయిగా సంపాదించుకుని తినేవాళ్ళము. కాలము కలిసి రాక ఆ పిల్లి రూపంలో వచ్చి రోజు మనల్ని తరిమి తరిమి ఇబ్బంది పెడుతుంది. రోజుకొక ఎలుకని తినేస్తోంది. మనకి తిండి లేదు, సరిగ్గా నిద్ర లేదు. ధైర్యం చేసి కలుగుల్లో నుంచి బయటకు వస్తే ప్రాణాలు ఉంటాయో ఊడతాయో తెలియని పరిస్థితి. ఈ క్లిష్ట పరీక్షకి పరిష్కారం ఏమిటి? ఇప్పుడు మనమందరం ఏం చేయాలి? ఆ పిల్లి నుండి తప్పించుకోవడం ఎలా? ఆ పిల్లిని ఇక్కడ నుండి తప్పించడం ఎలా
అని అందరికీ తన బాధని విన్నవించుకుంది వేదికపై ఉన్న ఓ ముసలి ఎలుక. ఆ ముసలి ఎలుక ఉన్న వేదికపైకి వచ్చిన మరో ఎలుక మిగతా వాటికి ఒక సలహా ఇచ్చింది.
పిల్లి మెడలో ఒక గంట కడితే ఎలా ఉంటుంది?
ఆ మాట వినగానే అన్నీ వాటిలో అవి చర్చించుకుంటూ ఆలోచనలో పడ్డాయి.
పిల్లి ఎటువైపు నుండి వచ్చినా గంట చప్పుడుతో మనకు సులభంగా తెలిసిపోతుంది. అప్పుడు మనమంతా వెంటనే దాక్కోవచ్చు. కొన్ని రోజులు ఆహారం దొరకక నీరసించి చివరికి చిక్కి శల్యమై ఆ పిల్లి ఎటైనా వెళ్ళిపోతుంది
అని వేదిక మీదించి అదే ఎలుక సలహా ఇచ్చింది. ఈ ఆలోచన అందరికీ చాలా బాగా నచ్చింది. వెంటనే ఎలుకలన్నీ చప్పట్లు కొడుతూ దాన్ని అభినందించాయి. తర్వాత గంట ఎలా ఉండాలి, ఎంత పెద్దదైతే బాగుంటుంది, ఎంత దూరం నుండి వినిపిస్తుంది, ఎక్కువ దూరం వినపడాలంటే ఎలాంటి గంట ఉండాలి, ఈ విషయాలన్నీ చర్చించుకున్నాయి. ఇంతలో ముసలి ఎలుకకి ఒక సందేహం వచ్చింది.
అంతా బాగానే ఉంది, కానీ మరి పిల్లికి గంట ఎవరు కడతారు
అని అడిగింది. ఒక క్షణం అంతా మౌనం. ఒకదానినొకటి నీవంటే నీవంటూ చూపించుకున్నాయి. ఆఖరున ఆ బాధ్యతను కూడా ఆ ఉపాయం చెప్పిన ఎలుకపైనే మోపాయి.
నేను సలహాలు మాత్రమే ఇస్తాను, అమలు మీరే చేయాలి
అని తప్పించుకుంది. తర్వాత ఆ బాధ్యత ఏదో తమపై పడేలా ఉందని చడీ చప్పుడు చేయకుండా ఎలుకలన్నీ సమావేశం ముగించుకుని వాటి వాటి కలుగుల్లోకి వెళ్ళిపోయాయి. ఈ కథలో నీతేమిటంటే ఉచిత సలహాలు ఇవ్వడం సులువే, కానీ వాటిని పాటించడమే కష్టం.